అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 29. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 82. అచల సూచనెంతో యధికారిచేగాని యందరికిని దోపదమ్మలార యందియున్నగాని యనువుదెలియరాదు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము స్థిర స్వభావము ఏ కొద్ది మందికో ఉండును. ఆ స్థిర స్వభావం గల మనిషి పరమాత్మతత్వమును తెలిసికొనెడు ఉపాయములను వెదకగలడు. Vemana Padyalu --- 83. అచ్చుపడగ మనసు మచ్చిక చేపట్టి ముచ్చటించి శివుని మూర్తి జూపి ఖచ్చితంబు మాన్పి చొచ్చుటే యోగంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం శివయోగముతో మనసు చిక్కబట్టుకొని శివుని మూర్తిని మనమున ధ్యానించి మంచి బుద్ధితో మానవుడు ప్రవర్తించవలెనని గ్రహించవలెను. Vemana Padyalu --- 84. అచ్చుపడ ముద్రలెన్నుచు మచ్చిక మీరంగ మనసు మరిగిన మీదన్ విచ్చలవిడి రమింపుచు మెచ్చినదే ముక్తి కిరవు మేదిని వేమ. తాత్పర్యము మోక్షస్థానం పొందాలంటే హస్తముద్రలపై మూర్తిని చూపి ఈశ్వర ధ్యానం చేయవలెను. To be continued. Thank you for watching and your support. శివార్పణం.